తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 రోజుల పాటు వైభవంగా అట్టహాసంగా నిర్వహించిన తీరు చూసాం. మీడియా కూడా బాగా కవరేజ్ ఇచ్చింది. 5 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ప్రభుత్వం చెప్పుకుంది. ఫ్యూచర్ సిటీ అనే పేరు మారిపోయిపోయింది. రేవంత్ రెడ్డి ప్రధాని మోడీ సహా కేంద్ర మంత్రులను, దాదాపు చాలా మంది సీఎంలను ఆహ్వానించారు. పార్టీ పెద్దలను, సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, మల్లికార్జున ఖర్గేని కూడా ఆహ్వానించారు. ఇంకా చాలా మంది అందరిని ఆహ్వానించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ప్రధాని మోడీ రాలేదు. ఆయన అనుమతి లేనిదే మంత్రులు రాలేదు కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు రాలేదు. వారంతా బీజేపీ వారు కాబట్టి వస్తారని ఎవరు పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేదు. రాకపోయినా ఎవరు చర్చించరు కూడా. ఇక కిషన్ రెడ్డి కూడా వెళ్ళారు. ఆయన కూడా కేంద్ర మంత్రి కాకుండా తెలంగాణ నాయకుడిగా సమ్మిట్కి వెళ్ళారు. ఇక ముఖ్యమంత్రులు ఎవరు రాలేదు. ఎవరు రాలేని విషయం పక్కన పెడదాం. అలాగే విదేశీ ప్రముఖులు కూడా రేవంత్ రెడ్డికి అతిపెద్ద లోటు ఏంటంటే తాను అభిమానించే, ఆరాధించే పార్టీ అధిష్టాన పెద్దలు కూడా ఎవరు రాలేదు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే స్వయంగా ఆహ్వానించిన వాళ్ళెవరూ గ్లోబల్ సమ్మిట్ని పట్టించుకోలేదు. పోన్లో వీళ్ళు ఎవరో ఒకరిద్దరైనా రావచ్చు కదా, ఎవరు రాలేదు. వీళ్ళు ఎవరు ఎందుకు ఈ గ్లోబల్ సమ్మిట్కి హాజరు కాలేదని అందరిలో జరుగుతున్న చర్చ. ఎంతమంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చి పెట్టుబడులను కూడా ప్రకటించారు. పారిశ్రామికవేత్తలు దాదాపుగా 5 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయని చెప్తున్నారు. సో ఇదంతా ఒప్పందాలతో కలిపితే మొత్తం 7 లక్షల కోట్ల పెట్టుబడులు రావటం. కానీ తెలంగాణ ప్రభుత్వం ఎంతో పరిశాత్మకంగా నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ ఈవెంట్కు కనీసం రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, మల్లికార్జున ఖర్గే కానీ ఒక్కళ్ళు వచ్చినా బాగుండేది. కనీసం మీడియా కాన్ఫరెన్స్ ద్వారా వారు కార్యక్రమం గురించి ఏం మాట్లాడలేదు. అలాగే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గేలు కూడా పట్టించుకోలేదు. కనీసం ఒక చిన్న వీడియో ఫుటేజ్ పంపించున్నా బాగుండేది. మరి వాళ్ళు ఎవరు ఎందుకు దీన్ని పట్టించుకోలేదు? ఎందుకంటే ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కొంతమంది మాట్లాడారు. ఇలాగే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళు కూడా మాట్లాడచ్చు కదా. తెలంగాణను 2034 నాటికి దాదాపుగా ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే దిశగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కీలక పోషిస్తుందని సోనియా గాంధీ అసహనం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆమె సమ్మిట్కి ముందు ఒక లెటర్ పంపించారు అంతే. ఆమె తప్ప ఇంకెవరూ కనీసం దీని గురించి కూడా మాట్లాడలేదు.